మీరు ఎప్పుడైనా విన్నారా, పెళ్లికూతురు అయ్యాక రాత్రిపూట ఊరు దాటకూడదని పెద్దలు ఎందుకు చెప్తారో? అది కేవలం మూఢనమ్మకం మాత్రమే కాదు, దాని వెనుక ఒక రక్త చరిత్ర దాగి ఉంది. 25 ఏళ్లుగా ఆకలితో అలమటిస్తున్న ఒక ఆత్మ తనలాగే పెళ్లికూతురు చీరలో ఉన్న మరో ప్రాణం కోసం వేచి చూస్తోంది. పల్లవి చేసిన ఆ ఒక్క తప్పు ఆమె జీవితాన్ని ఎలా మార్చేసింది? ఆ చీకటి పొలిమేర దగ్గర అసలు ఏం జరిగింది? వెన్నులో వణుకు పుట్టించే ఈ కథలోకి వెళ్దాం రండి మరి. ఆమె పేరు పల్లవి, ఒక ప్రైవేట్ టీచర్. రేపే ఆమె పెళ్లి. ఇల్లంతా బంధువులు సందడి. రాత్రి 10 గంటల సమయంలో పల్లవి గదిలో ఒంటరిగా తన పెళ్లి పట్టు చీరను చూసుకుంటూ మురిసిపోతోంది. అప్పుడే ఆమె ఫోన్ మోగింది. అవతలి వైపు నుండి తన ప్రాణ స్నేహితురాలు సంధ్య గొంతు వణుకుతూ వినిపించింది. పల్లవి, నాకు యాక్సిడెంట్ అయింది, చాలా రక్తం పోతుంది, ప్లీజ్ రావా అని. స్నేహితురాలి ప్రాణం ప్రమాదంలో ఉందని తెలిసాక పల్లవి ఆగలేకపోయింది. అప్పటికే ఆమెకు పెళ్లి స్నానం చేయించి పెళ్లి కూతురిని చేశారు. ఆ గెటప్లోనే కారు తీసుకుని బయలుదేరింది. ఇంటి బయట అమ్మమ్మ గంగవ్వ అడ్డుపడింది. వద్దు పల్లవి, పెళ్లి కూతురు అయ్యాక రాత్రిపూట ఊరి పొలిమేర దాటకూడదు. ఇది మన ఊరి కట్టుబాటు. ఆ పొలిమేర దగ్గర మల్లిక ఆత్మ తిరుగుతూ ఉంటుంది అని హెచ్చరించింది. కాని పల్లవి చదువుకున్న అమ్మాయి. ఈ మాటల్ని మూఢనమ్మకాలుగా కొట్టిపారేసి తన తమ్ముడు అర్జున్ని వెంట పెట్టుకుని కారులో వేగంగా బయలుదేరింది. ఊరి చివర ఉన్న ఆ పాత రాతి స్తంభం పొలిమేర దాటగానే ఒక వింత జరిగింది. కారు ఇంజన్ ఒక్కసారిగా ఆగిపోయింది. చుట్టూ ఉన్న గాలి నిశ్శబ్దంగా మారిపోయింది. మొబైల్ సిగ్నల్స్ మాయమయ్యాయి. కారు అద్దం మీద ఎవరో శ్వాస తీసుకున్నట్టు ఆవిరి ఏర్పడింది. ఆ ఆవిరి మీద ఒక వేలితో వచ్చేసావా అని రాసి ఉంది. పల్లవి గుండె వేగం పెరిగింది. బయట తెల్లటి పట్టుచీరలో నల్లటి ముఖంతో నోటి నుండి రక్తం కారుతున్న ఒక భయంకరమైన ఆకారం కనిపించింది. ఆమె పేరు కళావతి. ఆమె ఒక్కతే కాదు, అక్కడ పల్లవి లాంటి 12 మంది పెళ్లి కూతుళ్ళు ఆత్మలున్నాయి. ఆ 12 మంది ఆత్మలు కలిసి పల్లవిని 13వ బలిగా ఇవ్వడానికి సిద్ధమయ్యాయి. ఆ పొలిమేర స్తంభం నుండి ఒక పెద్ద రాక్షసి దేవత ప్రత్యక్షమైంది. చావు కళ్ళ ముందే కనిపిస్తున్నా పల్లవి ధైర్యం కోల్పోలేదు. ఆ రాక్షస దేవతతో ఇలా అంది: దేవత, మీరు సాంప్రదాయాల ప్రకారం బలి తీసుకుంటారు కదా, మరి నేను ఇంకా పూర్తిగా పెళ్లి కూతుర్ని కాలేదు. నాకు ఇంకా అభ్యంగన స్నానం తర్వాత చేయాల్సిన పారాణి, గోరింటాకు, కళ్యాణ బొట్టు పెట్టలేదు. సగం పెళ్లి కూతుర్ని బలి తీసుకుంటే మీ నియమం ఉల్లంఘించినట్టే అవుతుంది కదా. ఆ మాటలకు ఆత్మలు గందరగోళంలో పడ్డాయి. ఆ దేవత పల్లవిని వదిలేస్తూ, వెళ్ళు, అవన్నీ పూర్తి చేసుకొని పెళ్ళు పట్టు చీరలో తిరిగి రా, లేదంటే నేనే వస్తాను అని హెచ్చరించి పంపిస్తుంది. పల్లవి క్షేమంగా ఇంటికి వచ్చి అమ్మమ్మను నిలదీసింది. అప్పుడు అమ్మమ్మ అసలు నిజం చెప్పింది. ఆ ఆత్మలతో ఉన్న మల్లిక మరెవరో కాదు, పల్లవికి స్వయాన పెద్దమ్మ 25 ఏళ్ల క్రితం పెళ్లి కూతురుగా ఉన్నప్పుడు గుండెపోటుతో పొలిమేర దగ్గరే చనిపోయి ఇలా ఆత్మగా మారిపోయిందని చెప్పింది. పల్లవి, అర్జున్ మరియు అమ్మమ్మ కలిసి మళ్ళీ పొలిమేర దగ్గరకు వెళ్తారు. ఈసారి పల్లవి చేతిలో ఒక పవిత్రమైన తాయెత్తు ఉంది. అమ్మమ్మ తన కుమార్తె అయిన మల్లిక ఆత్మను పేరు పెట్టి పిలిచి, నువ్వు వెళ్ళిపోవాల్సిన సమయం వచ్చింది తల్లి అని వేడుకుంటుంది. పల్లవి తన రక్త బంధువు కావడం, అమ్మమ్మ మల్లిక మీద చూపించిన ప్రేమే ఆ శాపాన్ని ముగించడానికి వంతెనగా మారాయి. అర్ధరాత్రి పౌర్ణమి వెన్నెల ఆ పొలిమేర స్తంభం మీద పడగానే పల్లవి చదివిన మంత్రాల వల్ల ఆ 12 మంది ఆత్మలకు శాప విముక్తి లభిస్తుంది. భయంకరంగా ఉన్న ఆత్మలన్నీ మళ్లీ అందమైన పెళ్లి కూతుళ్లుగా మారి వెలుగులోకి కలిసిపోతాయి. మరుసటి రోజు ఉదయం సూర్యోదయం అయింది. పొలిమేర స్తంభం కూలిపోయి అక్కడ అందమైన పూలు వికసించాయి. సాంప్రదాయాలు మనల్ని భయపెట్టడానికి కాదు, మన పూర్వీకులు మనల్ని రక్షించడానికి చేసిన హెచ్చరికల్ని పల్లవి గ్రహిస్తుంది. అయితే కథ చివర్లో పల్లవి చెప్పిన ఈ కథ విన్న మరో అమ్మాయి అదే రాత్రి పెళ్లి కూతురు గెటప్లో పొలిమేర దాటుతుంది. మళ్ళీ కారు ఆగిపోయింది. అంటే ఆ శాపం నిజంగా ముగిసిందా లేక మళ్ళీ మొదలైందా అనేది ఒక మిస్టరీగా మిగిలిపోయింది. చూశారు కదా, మన పెద్దలు చెప్పే ప్రతి మాట వెనుక ఒక అర్థం ఉంటుంది. వాటిని మూఢనమ్మకాలు అని కొట్టిపారేసే ముందు ఒక్కసారి ఆలోచించండి. పల్లవి ప్రాణాలతో బయటపడింది, కానీ అందరి అదృష్టం అంత ఉండకపోవచ్చు. ఇలాంటి మరెన్నో ఉత్కంఠభరితమైన మరియు వాస్తవ గాథల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో భయంకరమైన కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు జాగ్రత్త.